శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చా అంటే ఎవరైతే భార్యాభర్తలు విడిపోతున్నారో, మాకు ఎందుకో మాకు దూరం అవుతున్నాము ఇట్లా అంటే చెప్తుంటారు కదా, మేము కలవాలనుంది అని అనుకున్న వాళ్ళకు ఈరోజు చిన్న చిన్న రెమెడీ చెప్తాను నేను. ఈ పద్ధతిగానే పాటించండి, ఖచ్చితంగా మీకు విడిపోయే పరిస్థితులు ఉన్న మీ మనసులు అనేటివి కుదిరి మళ్ళీ ఒకటయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ భార్యాభర్తలు అనే విషయానికి వచ్చే వరకు ఇప్పుడున్న జనరేషన్లో ఏమవుతుందంటే, ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పని చేస్తున్నారు, అంటే డ్యూటీలు చేస్తున్నారు, నువ్వెంత అంటే నేనంత అనే కాడుకునే, అంటే ఏదైనా సరే సంపదాన బట్టి మాటలు అనేటివి వస్తుంటాయి కాబట్టి అయితే ఎవరో ఒకరు సర్దుకోవాలన్నమాట. ఎందుకంటే భార్య ఎగిరినప్పుడు భర్త సర్దుకోవాలి, భర్త సదిరినప్పుడు భార్య కొంచెము డౌన్ అంటే తగ్గి ఉంటే, ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి కదా, సంసారం కూడా నాలుగు చేతులు కలిస్తేనే సంసారం అనేది ముందుకు పోతుంది, అంతే కదా. కాబట్టి మనకు వీలున్న ఎట్లా వీలుంటే అట్లా సదురుకుంటా పోతేనే ఆ సంసారం అనేది ముందుకు పోతుంది. కానీ లేదు నేను మేము నాలుగు చేతులు కలుపుకోము, మేము ఎప్పుడు కొట్లాడుకుంటా ఇట్లే ఉంటాము అంటే అది ఎప్పటికీ కుదరదు, అది విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సరే కొంతమంది ఇప్పుడు భార్య మంచిగున్నా భర్త మంచిగుండడు, భర్త మంచిగున్నా భార్య మంచిగా ఉండదు. కాబట్టి ఏది ఏమైతేనేమి మేము కలిసి ఉండాలి, మాకు మా అంటే మా మధ్య ఎలాంటి విభేదాలు రాకూడదు, మా అంటే మాకు ఎవరో దూరం చేస్తున్నారు, ఎవరో చెప్తున్నారు, చెప్పుడు మాటలు వింటున్న విని ఇట్లా అవుతుంది సంసారం అనుకున్న వాళ్ళు ఈరోజు చిన్న రెమెడీ చెప్తా, ఆ రెమెడీ అనేది చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అయితే అంతకన్నా ముందు ఈరోజు వీడియోలో నేను ఎవరికైతే ఏ సమస్యతోటైతే బాధపడుతున్నారో ఆ సమస్యకు అంటే నేను ఇప్పటి నుంచి చాలా వరకు నేను ఇంతవరకు వీడియోలు అయితే చెప్పలేదు. అయితే చాలామంది కొంతమంది ఏమో మాకు గద్దెలు అలకడానికి రండి, మాకు గద్దెలు ఎలా పూరించుకోవాలో తెలియట్లేదు. అయితే కొంతమంది ఇంటికి రమ్మంటే కూడా నేను రాలేకపోయినా, ఎందుకంటే నాకు కూడా అప్పుడు వీలు లేకున్నది కాబట్టి నేను కూడా రాలేకపోయినా. చాలామంది అడగడం వల్ల, ఎందుకంటే వీడియోలే చెప్తుంటే చాలామందికి అర్థం కావట్లేదు, అర్థం కాక వాళ్ళు సరిగ్గా చేసుకోలేకపోతున్నారు, వాళ్ళు నీరసపడుతున్నారు. వీడియోలు చూడడమే అవుతుంది కానీ మాకు కరెక్ట్ అయిన పద్ధతులు మాకు అర్థం అవుతలేదు అనుకున్న వాళ్ళు నాకు దగ్గరలో ఎక్కడున్నా పర్వాలేదు, నేను హైదరాబాద్ రమ్మన్నా రావడానికి సిద్ధంగా ఉన్నా, ఖర్చులు మాత్రం నేను పెట్టుకోను, ఖర్చులు మాత్రం మీవే. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కరే హైదరాబాద్కు, ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకోండి, ఒక్కరు పిలిస్తే రాలేను, ఎందుకంటే నాకు రానుపోను ఛార్జీలో కావాలి, అదేవిధంగా నాకు ఒక రోజు జీతం పడాలి, ఇప్పుడు నేను మళ్ళీ వెహికల్లో రావాలి అంటే టోల్ గేట్లు అవన్నీ ఉంటాయి. కాబట్టి ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరుంటే ఏమవుతుంది అంటే వీళ్ళ దగ్గర సగం వీళ్ళ దగ్గర సగం తీసుకుంటే నాకు కూడా కూలీ పడుతుంది. ఎక్కువైతే నేను తినను, ఎందుకంటే మనం తిన్నంతనే తినాలి. ఎక్కువ తింటే ఏమవుతుంది, వామిటింగ్ అవుతుంది. కాబట్టి నేను కూడా మిమ్మల్ని ముంచుకొని తింటే ఏదో ఒక రోజు నేను అనుభవించుకోగలను. కాబట్టి నేను ముంచడానికి కాదు, మీ వద్ద తిని నేను ఏదో బతకాలని కాదు. కాకపోతే నాకు ఒక మంచి సేవ చేయాలని నాకు అమ్మవారి అనుగ్రహం వల్ల సరే తెలియని వాళ్ళకు తెలియజెప్పడము ఒక సేవలాగా పెట్టుకుందాం. సరే అయితే తక్కువైనా సరే వాళ్ళకు మంచి జరిగితే చాలు కదా. ఇప్పుడు పది మంది వాళ్ళకు మంచి జరిగింది అనుకోండి, వాళ్ళు ఎప్పటికీ నన్ను తలుసుకుంటారు. ఆ ఒక్క పేరు వస్తే చాలు. నన్ను తలుచుకోకుండా అరే మాకు అమ్మవారి వల్ల మంచి జరుగుతుంది అనే పేరు వస్తే నాకు సంతోషంగా. ఎందుకంటే ఒక్కరి దగ్గరికే రావాలి అంటే దగ్గర దగ్గర ఇప్పుడు సపోజు నేను రావాలంటే ఒక నాలుగు వేలు అనుకోండి, నాలుగు వేలు ఒక్కరే దగ్గర తీసుకుంటే వాళ్ళకు బటన్ ఎక్కువ అవుతుంది కదా. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, వీళ్ళ దగ్గర రెండు వేలు వీళ్ళ దగ్గర రెండు వేలు తీసుకున్నాను అనుకో, నాకు సరిపోతుంది, వచ్చినందుకు చాలు, నాకు సంతోషం అవుతుంది, అంతే కదా. మీకు కూడా తక్కువ అవుతుంది కదా. కానీ అని మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మీకు అంటే మీరు నా దగ్గర మా దగ్గరికే వస్తున్నారని ఇట్లా మా దగ్గరనే ఇంత తీసుకోవచ్చు కదా, అట్లాంటివి అట్లాంటి పాపం పనులు అయితే నేను చేయను. ఎవరికి నిజాయితీగా నేను నిజాయితీగానే చెప్తా. ఇద్దరున్నారు, ఇద్దరి దగ్గరికి పలానా టైంలో వస్తే ఇంత ఇంత ఇవ్వండి అని చెప్తా, అంతేగాని చెప్తున్నా కదా, నేను అమ్మవారి సాక్షిగా చెప్తున్నా, నేనైతే మిమ్మల్ని ముంచి తినాలని అనుకోవట్లేదు. ఒక సేవలాగా చేయాలని, సేవ చేయాలంటే నేను కూడా నాకు సంసారం ఉంది, నా సంసారం కూడా ఎలా తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలి కదా, నా రోజువారీ కూలీ లెక్కనైనా నేను తీసుకోవాలి. కాబట్టి నా ఎంబడి ఇంకో ఒక ఒక అతను వస్తాడు, మేము వెహికల్ రావాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకంటే లేట్ అయిందంటే మాకు బస్సులు సరిగా దొరకకపోతే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి వెహికల్ అనేది కాబట్టి అందులోనూ ఈ గద్దెలు పూరించాలి. గద్దెల గురించి చెప్పాలంటే అది ఉపవాసంతో రావాలి. ఉపవాసంతో రావాలంటే మేము తెల్లాలే వెళ్ళాలన్నమాట. ఉదయం నాలుగు ఐదింటికి వెళ్తేనే మీకు ఉదయం వరకు వస్తాము, వస్తేనే మాకు వీలవుతుంది. లేకపోతే నేను ఎప్పుడో వచ్చి అంతసేపు లేట్ అయిందనుకోండి, ఒక పొద్దుతోటి నేను మాడాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచించుకోండి. అంతేకాకుండా ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా నేను ఇప్పటి నుంచి అంటే మీకు ఈరగోళలు కావాలన్నా, అదేవిధంగా గవ్వల దండలు కావాలన్నా నేను రే అంటే నేను పంపించడానికి రెడీగా ఉన్నాను ఇప్పటి నుంచి. ఇది కూడా ఒక నేను సేవలాగానే చేయాలనుకో, సేవ అంటే నా సొంతం పైసలతోటి కాదు, మీరు డబ్బులు పంపిస్తే నేను తీసుకొచ్చి వాటిని పూజ చేసి పంపించమన్నా పంపిస్తాం. అంటే ఇప్పుడు ఈరగోళ ఉంది, ఈరగోళ మనము కొత్తగా కొన్నప్పుడు అది నార నార ఉంటుంది. దాన్ని మళ్ళీ మనము పసుపు బండారులో నానబెట్టి ఆరబెట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకొని మీకు పంపించమంటే అట్లా పంపిస్తాం. లేదు అంటే మాత్రము మాకు కొత్తవే అలాగనే పంపించండి మేము చేసుకుంటా అంటే కూడా మీకు అలాగనే తీసుకొచ్చి అలాగనే మీకు మీరు అడ్రస్ చెప్పి అమౌంట్ వేస్తే నేను మీకు పంపించడానికి. అదేవిధంగా నేను కొత్తగా తాయితలు అనేది కూడా అంటే ఇంట్లో పిల్లలు నీరసం పడుతున్నాం, పిల్లలు అన్నం తినకపోయినా, లేదు మాకు అమ్మవార్లు సరిగా వస్తలేరు, అదేవిధంగా మాకు బాలమ్మ అంటున్నారు, బాలమ్మ వల్ల మాకు గర్భసంచి అంటే పిండాలు పోతున్నాయి, హాస్పిటల్ చూపించుకున్న బయట పడతలేదు, ఇట్లా భార్యాభర్తలు విడిపోతున్నా కానీ వాళ్ళ పేర్ల నుంచి అంటే వాళ్ళ పేర్లు రాసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి తాయితలు అనేది మార్చిస్తాము. అంటే ఇద్దరు కట్టుకోవాల్సిందే. ఇట్లా మీకు ప్రతి సమస్యకు అయినా సరే, మాకు కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఇల్లు బాగలేదు, ఇంట్లో కూడా ఏవో నీడలు తిరుగుతున్నాయి, అలాంటి వాళ్ళకి నేను యంత్రాలు కూడా పంపించడానికి రెడీగా ఉన్నాను. అయితే మీరు ఏమన్నా అనుకోండి కానీ నాకు ఫస్ట్ అమౌంట్ పంపిస్తేనే నేను ప్రాసెస్ అనేది, మీరు అమౌంట్ పంపించి మీ యొక్క క్లియర్ అడ్రస్ చెప్పండి, నేనే పంపించేస్తాను అనమాట. ఇప్పుడు అంటే మీరు కూడా కార్గోకి అయితే బస్సు అయితే ఇప్పుడు కార్గో అయితేనేమో బస్ స్టాండ్లు ఉంటాయి. ఇప్పుడు ప్రతి బస్ స్టాండ్లో కార్గో సర్వీస్ ఉంది కాబట్టి బస్సులు అయితే మీకు తొందరగా వస్తాయి. ఒక రోజులలోనే వచ్చాయి. ఈ రోజు వేసినంటే రేపు ఉదయం వరకు మీకు ఇంకా దగ్గర ఉంటే రేపు ఉదయం వరకు వచ్చేస్తాయి అనమాట. అదే ఈ డిటీసీ ఈ కొరియర్ దాంట్లో అయితే కొంచెం లేట్ రావచ్చు, రెండు మూడు రోజు రోజులు పట్టవచ్చు. కాబట్టి మీరు చూసుకోండి. అంటే మీకు ఏది ఏది అందుబాటులో ఉందో చెప్తే మేము దానికే నేను పోస్ట్ అనేది చేస్తా, మీరు అక్కడ తీసుకోవచ్చు అన్నమాట. ఏది మీకు ఏ సమస్య ఉన్నా సరే, మాకు అమ్మవార్లు వస్తున్నారు కానీ బయట పడతలేరు, ఈ వాకులు సరిగా వస్తలేవు అనుకున్న వాళ్ళకు అమ్మవార్ల యొక్క తాయెత్తు అనేది నేను పంపిస్తాను. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇది కూడా నమ్మకంతో తీసుకోండి. ఓ అందరిలాగా వీణ వ్యాపారమే చేస్తున్నాడు అనుకుంటే దానికి నేనేం చేయలేను, అంతే కదా. ఇప్పుడు నా ప్రయత్నంగా నేను ముందుకు అవుతున్నా. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నేను రాననేటలకు నీరసపడిపోతున్నారు. ఇట్లా జరుగుతుంది. ఇది వ్యాపారం అయితే కాదు, మీరు తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇది వ్యాపారం అయితే కాదు. కాకపోతే మీకు మంచి జరగాలని ఒక సేవలాగా నేను తీసుకుంటున్నా. నేనైతే ఉన్న సౌకర్యాన్ని అయితే కాదు, నేను కూడా అమౌంట్ తీసుకునే పంపిస్తాను. కాకపోతే అందరిలాగా దోచుక తినే రకం అయితే కాదు. ఇది మాత్రం నేను పక్కా చెప్పగలుగుతున్నాను. మీ ఇష్టంగా, తర్వాత మీ ఇష్టం. మీకు ఏ సమస్య ఉన్నా ఈరోజు అంటే నేను ఈరోజు వీడియోలో ఖచ్చితంగా వీడియో చివరిలో నేను ఖచ్చితంగా నేను నెంబర్ అనేది ఇస్తాను. అయితే ఈ నెంబర్ తీసుకొని దయచేసి ఈ టైంపాస్ బ్యాచ్లు మా, ఎందుకంటే ఇంతకు ముందే నేను నెంబర్ పెట్టి చాలా తలనొప్పి, అంటే ఇవి ఎవరెవరో ఫోన్లు చేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగితే నెంబర్ తీసేసిన కాబట్టి ఇలా తీసేస్తే ఏమవుతుంది అంటే నాకు కూడా విరక్తి పుట్టి నెంబర్ తీసేస్తా. అప్పుడు మంచోళ్ళకు ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు ఇలాగనే ఉంటారు ఉంటారు కొంతమంది మంచి చేస్తుంటే ఓర్వని వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడ ఎక్కడ వీడు ఫేమస్ అవుతాడో లేకపోతే వీడికి ఎక్కడ మంచి జరుగుతుందో అని మన చుట్టే ఉంటారు, బయట వాళ్ళు ఎవ్వరు ఉండరు. మనోళ్ళు మనకే ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి ముందే చెప్తున్నా, టైం పాస్ బ్యాచ్ మాత్రం చేయకండి. మీకు అవసరం ఉంటే చేయండి, లేకపోతే వద్దు. అంతేగాని అది చేసి పిచ్చి పిచ్చి అడిగి ఇవన్నీ చేయకండి. ఎందుకంటే మీ వల్ల మంచోళ్ళకు ఇది అయిపోతుంది. ఇది ఒక్కటే నా సమస్య. కాబట్టి నెంబర్ కూడా ఇస్తాను.
అయితే ఈరోజు మీకు ఏ సమస్య ఉన్నా ఇంకొకటి కూడా ఈ ఈ కడాలు కావాలన్నా కూడా చేయిస్తాను. కాకపోతే కడాలు అనేది వెండిలో అవుతుంది కాబట్టి దాని రేటు ఈ రోజు అనేది రేపు ఉండదు. కాబట్టి అది పెరుగుతూ పోతుంది, తగ్గుతూ పోతుంది. కాబట్టి అది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని చేయించమంటే చేయిస్తాను, లేకపోతే మీకు అడ్రస్ చెప్తాను, మీరే వెళ్ళి అక్కడ చేయించుకోండి. పంచలోహము పంచలోహమే అయితేనేమో చెప్పండి, అదైతే రెండు మూడు రెండు వేలలో వచ్చేస్తుంది పంచలోహం. కాబట్టి దానికి రేటు పెరగని అవసరం లేదు, ఒకే రేటు ఉంటుంది కాబట్టి అది చే ఇవ్వచ్చు, తీసుకురావచ్చు. వెండి అయితే మాత్రం మీరే చేయించుకోండి, ఎందుకంటే అవి రేట్లు పెరుగుతుంటాయి, అది నాకు కూడా పడదు. కాబట్టి ఎందుకంటే నేను వేరే దగ్గరికి పోవాలి, చేయించుకురావాలి, నాకు ఛార్జీలు ఉంటాయి, తిండి ఖర్చు ఉంటుంది. కాబట్టి మీకే డైరెక్ట్ అడ్రస్ చెప్తే మీరు చే పంచలోహం అయితే చెప్పండి, ఎందుకంటే అది తక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి అది రేటు పే ఇవాళ ఒక రేటు ఉండదు, రేపు ఒక రేటు ఉండదు, ఒకే రేటు ఉంటుంది కాబట్టి మీరు పంచలోహం అయితే చెప్పండి. అయితే ఇంకొకటి, ఈ తాయితలో కూడా నేను మీ ఇంటి ఇలవేల్పు ఎవరో చెప్తే మీకు అసలు సమస్య ఏందో పడితే మీరు ఏ మంత్రం చదవాలో ఎలా పాటించాలైతే నియమాలు పాటించేది మాత్రము మీకు మేము కొరియర్ పంపిస్తాం కదా, కొరియర్ పంపించిన తర్వాత మీకు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ తిరిగి నాకు ఫోన్ చేస్తే మీకు ఏ నియమాలు పాటించాలి, ఎలా పాటించాలి అనేది క్లియర్గా చెప్పేస్తాను. ఎందుకంటే ముందే చెప్తే మీరు మర్చిపోతారు. కాబట్టి మీకు కొరియర్ ముట్టిన తర్వాత మాకు కొరియర్ వచ్చింది, నియమాలు ఏంటివి అని చెప్తే మేము ఖచ్చితంగా మీకు మీకున్న సమస్యను బట్టి ఆ నియమాలు ఏంటిది, మంత్రం కూడా దాంట్లోనే రాసి పంపిస్తాం మేము. కాబట్టి అది ఎప్పుడెప్పుడు చదవాలి, ఏ టైంలో కొంతమందికి లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఏ టైంలో చదువుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా అనేది చెప్తాను మీకు. తా అయితే ఈ కొలుపులు చెప్పే వాళ్ళు కూడా మాకేమీ తెలియదు, ఏం చేయాలో తెలియదు, మా దగ్గరికి జనాలు వస్తున్నారు అన్న వాళ్ళు కూడా మీకు అమ్మవారి తాయితలు మీకు ఒకే ఒకేసారి కావాలంటే కూడా నేను కూడా ఇచ్చేస్తాను, మీరు కూడా చేయొచ్చు. ఇది ఈ పిల్లలు కాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మీ భార్య పేరు భర్త పేరు చెప్తే దాన్ని బట్టి మేము నేను అమ్మవారి దగ్గర పెట్టి దాన్ని పూజ చేసి మీ పేర్ల మీద మీకు అసలు అవి ఇచ్చినప్పుడు మీకు నిజంగా సంతానం కలగకపోతే అమ్మవారు మీకు స్వప్నంలో చూపిస్తుంది అనమాట. అంటే మీకు పలానా కర్మ, మీకు ఏదైనా శాపం ఉందా అనేది మీకు డిసైడ్ చేస్తుంది అనమాట. మీకు అంటే మీకు స్వప్నంలో చూపిస్తే ఓహో పలానా కర్మ ఏదో జరిగింది, మాకు సంతానం కలగట్లేదు అనేది మీకు స్వప్నంలో చూపిస్తుంది అమ్మవారు. మీరు దాన్ని బట్టి డిసైడ్ కావచ్చు అవుతారా. ఎందుకంటే చాలామంది హాస్పిటల్కి తిరుగుతున్నారు, ఎక్కడెక్కడో చెప్తున్నారు, అంటే వాళ్ళ దగ్గరికి పోతున్నారు, డబ్బులు వృధా అవుతున్నాయి, కానీ వాళ్ళకి ఏం తెలియట్లేదు. కాబట్టి మీకు క్లియర్గా చెప్పేస్తుంది. నేను చెప్తున్నా కదా, ఈ తాయితలు కానీ కట్టుకుంటే మీ భార్యాభర్తలకి ఎవరికో ఒకరికి మీకు పూర్వజన్మ కర్మ వల్ల అవ్వడం లేదు అంటే ఇంకా పుట్టరు అని క్లియర్గా మీకు ఎవరో ఒక రూపంలో మీకు స్వప్నంలో కనిపిస్తుంది. లేదు మీకు సంతాన యోగము ఉంది అంటే మీకు ఉయ్యాలలు ఊగుతున్నట్లు, పిల్లలను ఉయ్యాలలు ఊపుతున్నట్లు, అమ్మవారు మీ ఒళ్ళో ఏదో పిల్లలను ఒళ్ళో పెట్టుకొని ఆడిస్తున్నట్లు, ఇలా మీకు ఇది మళ్ళీ బాలమ్మ అనుకోండి, పిల్లలు వస్తే బాలమ్మ అంటారు కదా, అలా కాదు, వేరే అంటే పిల్లలు ఎక్కువగా ఆడుతున్నట్లు మనం వాళ్ళని చూస్తున్నట్లు వస్తే బాలమ్మ అనుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు ఎక్కువ పిల్లలు కనిపిస్తుంటే మనం అలా అనుకోవచ్చు. కానీ ఇది లేదు, మనం గుళ్ళో ఉన్నట్లు అమ్మవారి మనకి పిల్ల రూ అంటే అమ్మ పిల్లల రూపంలో వస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇలా మీకు ఎవరికి కావాలన్నా నేను పంపించడానికి రెడీగా ఉన్నాను. అయితే ఈరోజు మనము ఏంటి అంటే ఏదన్నా ఇబ్బందులు ఇంట్లో ఎక్కువగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అదేవిధంగా ఈ వాస్తు దోషాలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే. ఇంకొక విషయం, ఈ మధ్య చాలామందికి మాకు కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి అంటు అనుకుంటున్నారు కదా. అయితే ఈ కాళ్ళ నొప్పులు చూడండి ఎవరికి ఎక్కువగా వస్తాయి అంటే మీకు కాళ్ళ కింద చర్మము ఎప్పుడు నీళ్ళల్లో ఆడుతుంటారు కదా, అంటే నీళ్ళలో పని చేస్తుంటారు కదా, నీళ్ళలో పని చేసే వాళ్ళకు, అదేవిధంగా అరికాళ్ళకు మనకు పొట్టు పొట్టు తోలు అనేది లేచిపోతూ ఉంటుంది కదా. అయితే ఇలాంటి వాళ్ళకు కూడా కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయి. వీళ్ళకి చలి ఎక్కువగా ఉన్న కాళ్ళ నొప్పులు పట్టేస్తాయి, వీళ్ళకి తిమ్మిర్లు ఎక్కువగా వస్తాయి. అరికాళ్ళు మందంగా ఉన్న వాళ్ళకు కాళ్ళ నొప్పులు అంత తొందరగా రావు. ఈ చర్మము అంటే అరికాళ్ళు ఎక్కువ నీళ్ళలో పని చేస్తున్న వాళ్ళకు కానీ, లేకపోతే అరికాళ్ళు చర్మం లేచిపోతుంది, మనకు తోలు లేచిపోతుంది పగిలినట్లు అయ్యి, వాళ్ళు ఊకే చేతులతోటి తోలు వీకేస్తూ ఉంటారు గోర్లతోటి, అలాంటి వాళ్ళకు కాళ్ళు ఎక్కువగా వస్తాయి. అన్నిటికీ మాకు ఏదో చేసిండ్రు ఇది చేసిండ్రు అని భయపడకండి. మన శరీరము బట్టి కూడా మనకు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి అన్నిటికీ చేసిండ్రు, దయ్యం పట్టింది, భూతం పట్టింది ఇలా ఎప్పుడు అనుకోకండి. ఇంకొక విషయం ఏంటిదంటే నాకు నిన్న కామెంట్స్లో వచ్చింది, మాకు దేవుడు డై వాక్కుతోటే వస్తుంది, మేము తల్లిదండ్రుల పేరు పలుకుతలేను, దేవుళ్ళ పేరు కూడా దేవుళ్ళను తలుసుకుంటలేను అని అడుగుతున్నారు. కాబట్టి మీకు అలా తల్లిదండ్రుల పేరు తలుసుకోకుండా అమ్మవారు వచ్చినట్లు, అమ్మవారు వచ్చిన వాళ్ళు దేవుని గుడిలోకి పో అంటే దయ్యం భూతం ఉన్న వాళ్ళు దేవుని గుడిలోకి దేవుడు ముందుకు కూడా పోలేరు. అదే దేవుడి మీదనే విరక్తి పుడుతుంది. అంటే దయ్యమో భూతమో ఉన్న వాళ్ళకు దేవుడి ముందు కూర్చోవాలన్నా కూర్చోలేరు. అసలు దేవుడు అంటేనే వాళ్ళకు విరక్తి పుడుతుంది. వాళ్ళు మన మధ్యన ఉండరు, వాళ్ళు వెళ్ళిపోతారు ఎక్కడన్నా, ఊకే తిరుగుకుండా చేసుకుంటే వెళ్ళిపోతారు. కానీ దేవుడి ముందు ఉండి ఒక పూనకము వచ్చి నువ్వు వాక్కు పలుకుతున్నావు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారే. మీరేమీ భయపడకండి. మీకు ఎలాంటి సందేహాలు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకండి. మీకు అంటే వేరే వాళ్ళకి చెప్తే దయ్యం అంటున్నారు అని అంటున్నారు. దయ్యంలు దేవుని ముందు ఎట్లుంటాయి చెప్పండి? ఎప్పుడు పడితే అప్పుడు ఊగదు, దేవుడి ముందు అసలు ఊగరు దయ్యాలు.
అయితే ఇది మీకు ఈ అంటే నేను నెంబర్ పెడతాను, నెంబర్ తీసుకొని మీరు ఈ రోజు నుంచి మీకు ఇంకొక విషయం చెప్తున్నా నేను, మీకు ఒకవేళ పుట్టమన్ను దగ్గరలో లేకున్నా నన్ను తీసుకురామన్నా నేను తీసుకొస్తా. ఇది కూడా మంగళవారం శుక్రవారమే పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మంగళవారము శుక్రవారం అయితేనే గద్దెలు పూజించుకుంటే మనకు మంచిగా ఉంటుంది. ఇంకొక మేము కొలుపులు చెప్పుకుంటున్నాము, మాకు కూడా ఇబ్బంది ఉంది, మీరు వచ్చి మాకు ఒకసారి చూపించండి అంటే కూడా నేను రెడీగా ఉన్నాను. అయితే ఇది కూడా మీ ఖర్చు, నేను మరీ మరీ చెప్తున్నా, మీ ఖర్చులు పెట్టుకుంటేనే నేను రాగలుగుతా, కానీ నన్ను పెట్టుకొని రమ్మంటే మాత్రం నేను రాలేను, కాస్త ఆలోచించుకోండి. అయితే ఇది ఈరోజు వీడియోలో నేను చెప్పాల్సి, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నెంబర్లు అడుగుతున్నారు, సరే మీరు వస్తారు రండి ఒకసారి చూడండి అంటున్నారు. ఇంకా నేనే వీలుగాక ఇంకా అంటే ఎన్ని రోజులు వీడియోలు చెప్పుకుంటూ పోయినా చాలామంది ఎందుకు నాకు కూడా అమ్మవారు ఒకసారి వెళ్ళు అంటే ఒకసారి చూస్తేనే, మనుషులను చూస్తేనే వాళ్ళ వాళ్ళకున్న సమస్య అనేది తెలుసుకోవచ్చు కదా. ఇప్పుడు మనం ఫోటో చూసి చెప్పేది ఒకలాగుంటుంది, మనిషిని చూసి చెప్పేది ఒకలాగుంటుంది. కాబట్టి ఎందుకో అడుగులు ముందుకు వేయాలి అని అనిపిస్తుంది. కాబట్టి వేసి చూద్దాం, మంచి జరిగితే మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇది ఈరోజు వీడియోలో అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.